ఇప్పటి వరకు సక్సెస్ స్టోరీలో అందరికన్నా ఎక్కువ కాంట్రిబ్యూషన్ చేసింది మన సబ్స్క్రైబర్స్.
ఎస్, బైక్స్ అయితే రెంట్ కూడా దొరుకుతాయి అనమాట. సో మీకు తక్కువ ధరలో బైక్ కొనుక్కోవాలని ఉంటుంది, పది ఇరవై ముప్పై వేలలో బండ్లు దొరుకుతాయి. లేదు పది ఇరవై ముప్పై వేలు మీరు డౌన్ పేమెంట్ కట్టి మంచి కండిషన్లో ఉన్న బైక్ కావాలంటే తీసుకోవచ్చు. అండ్ ప్రతి విధంగా కూడా మీకు రిమోట్ అయితే అనుకూలంగా ఉంటుంది.
ఎవరైతే మన దగ్గర బైక్స్ కొంటారో, ప్లీజ్ రిమెంబర్, ఎవరైతే బైక్స్ కొంటున్నారో వాళ్ళ అందరూ రవి ప్రకాష్ దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకోండి. అంటే నంబర్, పేరు, సో నేను బండి కొన్నాను కేపీహెచ్బిలో అని.
యా
సో థర్టీ ఫస్ట్ ఆఫ్ జూలైలో మనము రవి ప్రకాష్కి పిలిపించి ఆ టాప్ వన్ పర్సెంట్కి ఒక బైక్ గివ్ అవే చేద్దాం మనం.
యా
ప్లీజ్ అది అనుకోకండి, ఏదైనా అవ్వచ్చు, బైక్ వస్తుంది, వ్యాలిడ్ పేపర్స్తోని మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే బాధ్యత మాది.
అంతే, హండ్రెడ్ పర్సెంట్.
ఎవరైతే బైక్ బైక్ కొంటున్నారో వాళ్ళ కోసం ఏంటి? సో రవి నాకు లాస్ట్ టైం అన్నారనమాట, మన దగ్గర వచ్చే ప్రతి కస్టమర్కి మీరు బెనిఫిట్స్ ఇవ్వాలి అని. సో ఈసారి మనం ఏం చేస్తున్నామంటే,
సార్ చేతుల మీద అండ్ హెల్మెట్ కూడా ఫ్రీగా గిఫ్ట్ ఇస్తున్నారు.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం వచ్చేసాము రీ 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 రిమోటో. సో ఇక్కడైతే మీకు చాలా బైక్స్ అయితే అందుబాటులో ఉంటాయి. సో ఈ ప్లేస్ ఏంటి, ఏం కథ అన్ని కనుక్కునే ముందు సో మీకు ఒక చిన్న ఇంట్రడక్షన్ వేయాలి. ఇది వచ్చేసి మీకు రిమోటో ఫోర్త్ షోరూమ్ అనమాట. సో ఇక్కడ మీకు ఫోర్త్ బ్రాంచ్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇది ఎక్కడ అని అంటే KPHB దగ్గర. సో మీకు చాలా మంచి రిలయబుల్ గా అండ్ అన్ని రకాల వారికి అంటే కాస్ట్లీ వెహికల్స్ కావాలన్నా, లేదు లో బడ్జెట్ లో కావాలన్నా, మిడ్ రేంజ్ లో కావాలన్నా, బైక్స్ కావాలన్నా, స్కూటీస్ కావాలన్నా, బుల్లెట్లు కానీ ఆర్ వన్ ఫైవ్లు కానీ ప్రతి బండ్లు అయితే దొరికిపోతూ ఉంటాయి. అంతకంటే ముందు ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ మీకు బైక్స్ అయితే రెంట్ కూడా దొరుకుతాయి అనమాట. సో మీకు తక్కువ ధరలో బైక్ కొనుక్కోవాలని ఉంటుంది, పది ఇరవై ముప్పై వేలలో బండ్లు దొరుకుతాయి. లేదు పది ఇరవై ముప్పై వేలు మీరు డౌన్ పేమెంట్ కట్టి మంచి కండిషన్ లో ఉన్న బైక్ కావాలంటే తీసుకోవచ్చు. అండ్ ప్రతి విధంగా కూడా మీకు రిమోట్ అయితే అనుకూలంగా ఉంటుంది. సో చూడండి ఒకసారి. సో ఇదనమాట. ఇక్కడ బైక్స్ కూడా చాలా కొత్త స్టాక్ కూడా వచ్చేసింది అనమాట. బండ్లు జిగ్ జిగ్ అని మెరిసిపోతా ఉన్నాయి. సో అంతకంటే ముందు షోరూమ్ ఓపెన్ అయింది, మనం లోపలికి వెళ్ళి చూద్దాం. తర్వాత ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి ఏంటి అనేది అన్ని కూడా కనుక్కుందాం. అండ్ స్టాఫ్ కూడా ఇక్కడ చాలా మెంబర్స్ అయితే ఉన్నారన్నమాట. అండ్ మన తమ్ముడు ప్రకాష్ కూడా వచ్చేసినాడు. హలో నమస్కారం సార్, పెద్ద మనిషి.
హలో, హాయ్ హాయ్, నమస్తే.
సో ఇక్కడ మన మెకానిక్ కూడా ఉన్నారన్నమాట, రిమోటో మెయిన్. నమస్తే సార్. సో ఇక్కడ అందరూ వెళ్ళిపోతున్నారు ఒక్కొక్కరుగా. సో ఎందుకంటే మొత్తం అందరూ కూడా స్టాఫ్ అనమాట. సో అంతేకాదు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు చూడొచ్చు రీమోటోలో ఇక్కడ మీకు ఎలక్ట్రిక్ స్కూటీస్ కూడా, కాస్ట్లీ స్కూటీస్ కూడా మీకు ఏంటంటే సో హాఫ్ ఆఫ్ ప్రైస్ కి దొరికిపోతా ఉంటాయి. ఇది లక్ష డెబ్బై వేలు ఉంటే, లక్ష యాభై వేలు ఉంటే అది మీకు డెబ్బై ఎనభై వేలలో కూడా దొరికిపోతుంది. అది కూడా ఏంటంటే ఎక్కడో ఒక పది సంవత్సరాల బండి కాదు, మీకు one year two years old vehicles half of price లో దొరికిపోతా ఉంటాయి. So Ola S one pro అనమాట. అండ్ మనం చూసుకుంటే ఇక్కడ లోపల ఇంటీరియర్ చూసుకోవచ్చు. రండి లోపలికి ఒకసారి. So welcome to Remoto fourth branch అనమాట. అండ్ ఇక్కడ ఫస్ట్ మనం చూసుకుంటే హాయ్ సార్, నమస్తే, కంగ్రాచులేషన్స్. సో మన రాకేష్ గారు ఉన్నారు ఇక్కడ. సార్ నమస్తే అండి. సో తర్వాత మన చీఫ్ గెస్ట్ గారు కూడా ఉన్నారు, నమస్తే సార్. సో చూసుకోవచ్చు సార్ వాళ్ళు కూడా అందరూ ఉన్నారు ఇక్కడ. మనం కొన్ని విషయాలు అయితే వీళ్ళని అడిగి కనుక్కుందాం మనకు. సార్ రాకేష్ గారు, so మీరు ఫస్ట్ మా వాళ్ళకి ఒక్కసారి విషెస్ చెప్పండి.
Yeah, so thank you Ravi for covering us. So guys, ఇది మన ఏమంటారు రిమోటో ఇంకా గో బైక్ కొలాబరేషన్లో వచ్చిన ఇది కాంబినేషన్లో మనం సర్వీస్ స్టార్ట్ చేస్తాము. ఎక్కడైతే మీకు వన్ స్టాప్ సొల్యూషన్ ఫర్ మీ వెహికల్స్ గురించి, బండి కొనాలన్నా, సర్వీస్ చేయాలన్నా, స్పేర్స్ కావాలన్నా, వారంటీ కావాలన్నా, ఎక్స్టెండెడ్ వారంటీస్ కావాలన్నా, ఏఎంసీస్ కావాలన్నా, ఇవన్నీ ఒకే చోట అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తే కనుక చాలామంది ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ కానివ్వండి, మన ఎండ్ యూజర్స్ కానివ్వండి, వెహికల్ క్వాలిటీ గురించి, సర్వీస్ గురించి చాలా బాధపడతారు. బేసిక్గా అవైలబుల్ ఉందా లేదా అనేది. ఆ ఒక్కటే స్టడీ చేసిన తర్వాత ఇప్పుడు ఈ కొలాబరేషన్ వచ్చాము. ఎక్కడైతే మీ ప్రతి వెహికల్కి పీస్ ఆఫ్ మైండ్తో మీరు బండి కొనొచ్చు. ఏ ప్రాబ్లం ఉన్నా will take your assurance. At the same time మన దగ్గర వారంటీస్తో పాటు extended warranties, at the same time spare parts, ఇంకా ఏఎంసీస్ కూడా ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయన్నమాట మనకి. సో ఇది సార్.
సార్ ఇంకా thank you so much. And ఇక్కడ Kukatpally వై జంక్షన్, తర్వాత KPHB, లింగంపల్లి ఇటు సైడ్ వాళ్ళందరూ చాలా వరకు ఎదురు చూస్తా ఉన్నారు అనమాట. ఎందుకంటే రీమోటో ఎప్పుడైతే ఇక్కడ ఓపెన్ అవుతుంది, మంచి మంచి రీజనబుల్ ప్రైస్ లో బండ్లు దొరుకుతాయి మనకు, అండ్లో బడ్జెట్లు కూడా దొరుకుతాయని చూస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి వన్స్ అగైన్ మీకు కూడా. ఎందుకంటే ఇక్కడ కూడా షోరూమ్ ఓపెన్ అయిపోయింది, ఇక్కడ రావచ్చు. క్యూఆర్ కోడ్ ఇస్తాము, ఆ స్కాన్ చేసి మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా డీటెయిల్స్ అయితే సబ్మిట్ చేస్తాము. అందుకంటే ముందు మన చీఫ్ గెస్ట్ అయితే ఉన్నారు. సో నమస్తే సార్. సో మీరు ఒకసారి రిమోట్ కి సంబంధించి మన రాకేష్ రిమోటో ఫౌండర్ ఉన్నారు. So yeah
నేను ఫస్ట్ టైం ఈ ఈ టైప్ ఆఫ్ బిజినెస్ చూడటం, అడ్వైజ్ చేయటం. Okay, thank you, congratulations Rakesh, all the best, thank you.
so sir viewers కి ఏమైనా సజెస్ట్ చేస్తారా మీరు ఏమైనా?
సర్వీస్ అయితే సర్వీస్ అయితే ఇక్కడ మేము స్టార్ట్ చేసాం. దీని గురించి ఎగ్జాక్ట్ నాకు పూర్తిగా ఏం తెలియదు.
Okay
Okay, I'm new to this life.
okay
Okay, I'm studying.
thank you sir, thank you thank you. So ఇదనమాట. అండ్ మనకి ఏంటంటే ఇక్కడ బైక్స్ చాలా ఉన్నాయి, అన్నిటి గురించి మళ్ళీ ఒక చిన్న బ్రేక్ తీసుకొని మనం మళ్ళీ కెమెరా ముందుకైతే వచ్చేసాం. సో
రాజు ఉన్నారు గో బైక్ నుంచి.
నమస్తే సార్. సో చిన్న మీరు మా ప్రేక్షకుల కోసం ఒక చిన్న రివ్యూ చెప్పండి.
ఓకే,
Yeah, your good name sir?
నేను రాజన్.
Rajan. Okay, so చెప్పండి మీ ఒకసారి.
సో నేను రాజన్ అండి, Go Bike C O O. So Go Bike in association with Remoto మనం ఇప్పుడు సేల్స్ స్టార్ట్ చేస్తున్నాము. KPHB రోడ్ నెంబర్ వన్లో ఉంది. So beside service, second hand vehicles మీరు సేల్ చేయాలన్నా, ఓకే, లేదంటే సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కొనుక్కోవాలన్నా కానీ now you can visit Go Bike. Okay, along with Remoto you have second hand vehicles purchase also. Thank you.
Super, thank you thank you అండి. సో మీకు కంటిన్యూ వీడియోస్లో ఇంకా చాలా డీటెయిల్స్ అయితే వస్తాయి అనమాట. జస్ట్ ఇప్పుడు మనం ఓపెనింగ్ మాత్రమే వచ్చాము. సో చాలా ఇన్ఫర్మేషన్ మీకైతే షేర్ చేసేది అయితే ఉంది. నమస్తే అండి, first of all congratulations.
నమస్తే, thank you.
మీ పేరు?
Srinivas.
Srinivas.
అవును
సో మీరు ఇక్కడ పర్చేజ్ చేశారా?
అవును చేశాను.
పర్చేజ్ చేశారు కదా, సో పర్చేజ్ చేశారు. సో ఎట్లా ఉంది వెహికల్? ఏమైనా టెస్ట్ రైడ్ చేశారా ఏంటి?
టెస్ట్ రైడ్ చేశాను. యాక్చువల్లీ యూట్యూబ్లో చూసి నేను ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే,
వచ్చిన తర్వాత రెస్పాన్స్ కూడా వీళ్ళకి చాలా బాగుందండి.
బాగుంది, రెస్పాన్స్ బాగుంది. ఓకే, వెహికల్ కూడా ఎట్లా ఉందంటారు కండిషన్?
న్యూ కండిషన్ అండి, ఇంకా అవును.
న్యూ కండిషన్ ఉంది. సో ఓకే, గుడ్ ప్రైస్ వచ్చిందా?
చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చింది చాలా.
రీజనబుల్ ప్రైస్ వచ్చింది. సో అదనమాట. సో మీ పేరేమన్నారు?
శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్. ఓకే, కంగ్రాచులేషన్ అండి.
Thank you.
So ఇదనమాట vehicle, same like brand new లాగా అయితే ఉందన్నమాట. బట్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అయితే వచ్చేసింది. సో చూసుకోవచ్చు, బండి కూడా చాలా బాగుంది. అండ్ హెల్మెట్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. చాలా ఇది మంచి కండిషన్ లో కనిపిస్తుంది హెల్మెట్ కూడా. ఒకసారి మీరు ఇది పెట్టుకుంటే మేము కూడా హ్యాపీ అవుతాం.
Nice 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 nice, super, చాలా బాగుంది. బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు ఎట్లుంది? కంఫర్ట్ ఉందా? కంఫర్ట్ ఓకే కదా. సో అదనమాట, చాలా బాగుంది. So nice, congratulations.
So Ravi గారు, ఇప్పుడు ఒక విషయం చెప్పండి నాకు. ఎన్ని రోజుల నుంచి మీరు అన్నారు Kukatpally రండి, KPHB రండి, జేఎన్టీయూ రండి, మియాపూర్ రండి అని.
అవును,
సో ఫైనల్గా వచ్చేసాము.
ఫుల్ఫిల్.
సో ఇప్పుడు మీరు సబ్స్క్రైబర్స్కి మన అంటుంటారు కదా, లాస్ట్ టైం మనం డిస్కస్ చేస్తాం గివ్ అవే గురించి, గుర్తుందో లేదో.
అవును అవును, ఎస్,
మన సబ్స్క్రైబర్ మర్చిపోతే ప్లీజ్ కమెంట్ చేయండి గుర్తుందో లేదో. సో ఇప్పుడు చేసేది ఏంటంటే, మనం ఈ నెల ఎవరైతే మన దగ్గర బైక్స్ కొంటారో, ప్లీజ్ రిమెంబర్, ఎవరైతే బైక్స్ కొంటున్నారో వాళ్ళ అందరూ రవి ప్రకాష్ దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకోండి. అంటే నంబర్, పేరు, సో నేను బండి కొన్నాను కేపీహెచ్బిలో అని.
<laughs> యా
సో థర్టీ ఫస్ట్ ఆఫ్ జూలైలో మనము రవి ప్రకాష్కి పిలిపించి ఆ టాప్ వన్ పర్సెంట్కి ఒక బైక్ గివ్ అవే చేద్దాం మనం.
యా,
ప్లీజ్ అది అనుకోకండి, ఏదైనా అవ్వచ్చు, బైక్ వస్తుంది, వ్యాలిడ్ పేపర్స్ తోని మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే బాధ్యత మాది.
అంతే, హండ్రెడ్ పర్సెంట్.
సారీ, ఇంకోటి, ఇప్పుడు మనము అదైతే లక్కీ వినర్కి వెళ్ళిపోతుంది. రెస్ట్ ఆఫ్ ఎవరైతే బైక్ బైక్ కొంటున్నారో వాళ్ళ కోసం ఏంటి? సో రవి నాకు లాస్ట్ టైం అన్నారనమాట, మన దగ్గర వచ్చే ప్రతి కస్టమర్కి మీరు బెనిఫిట్స్ ఇవ్వాలి అని. సో ఈసారి మనం ఏం చేస్తున్నామంటే, మన దగ్గర ఎవరైతే బైక్స్ కొంటున్నారో వాళ్ళకి ఆ worth fifteen hundred rupees helmet అనేది ఫ్రీ ఇస్తున్నాము. అది కాకుండా worth two thousand five hundred రూపీస్ది annual maintenance contract A M C free ఇస్తున్నాము. దానివల్ల మీకు బెనిఫిట్స్ ఏమున్నాయంటే, ఇది చూస్తున్నారు, ఇది గో బైక్ ఇంకా రీమోటో కొలాబరేషన్లో ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చి మన దగ్గర కొన్న ప్రతి కస్టమర్కి ఏఎంసీ అనేది మేము ఫ్రీ ఇస్తున్నాము. దాంట్లో మీకు ఫ్రీ సర్వీస్ ఉంటుంది, ఫ్రీ అన్లిమిటెడ్ ఎయిర్ ఫిల్లింగ్స్ ఉంటాయి నియర్ బై వాళ్ళకి, నైట్రోజన్ గ్యాస్. అది కాకుండా three free bike washes free ఇస్తున్నాము. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మన స్పేర్స్ మీద, సర్వీస్ మీద డిస్కౌంట్స్ ఇస్తున్నాము, డెఫినెట్లీ ఇస్తున్నాము.
డిస్కౌంట్స్ అయితే మంచిగా ఇస్తున్నారు.
ద ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తాను గైస్, ఎవరైతే మన రీమోటో గో బైక్ లో బండి కొంటారో వాళ్ళకి పీస్ఫుల్ మైండ్ తోని మీరు బండి డ్రైవ్ చేయొచ్చు, at the same time maintain చేయొచ్చు.
super సూపర్.
ఎందుకోసం అంటున్నానంటే, ఇక్కడ మీరు బండి కొనాలన్నా, అమ్మాలన్నా, సర్వీస్ కావాలన్నా, రెంట్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, రీఫైనాన్స్ కావాలన్నా, ఏది కావాలన్నా మీరు రీమోటో గో బైక్ రండి.
అమ్మాలన్నా, రెంట్ కావాలన్నా, రీఫైనాన్స్ కావాలన్నా అంతే.
అట్ the same time ఇప్పటి వరకు సక్సెస్ స్టోరీలో అందరికన్నా ఎక్కువ కాంట్రిబ్యూషన్ చేసింది మన సబ్స్క్రైబర్స్.
ఎస్, హండ్రెడ్.
ఎందుకోసం అంటే ఈ సబ్స్క్రైబర్ జస్ట్ వీడియో చూడరు, వీళ్ళందరూ రిఫర్ చేస్తారు ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి.
అవును,
చాలా మంది రిఫరల్ ద్వారానే మన దగ్గర వస్తారు అనమాట. సో ఈ కొలాబరేషన్ లో చాలా పెద్ద ఏమంటారు రోల్ మన అన్న సబ్స్క్రైబర్స్ the కూడా ఉన్నారు అందరిది. సో ఇప్పుడు డెఫినెట్లీ
యా, వాళ్ళకు కూడా ఈ ఇయర్ ఎండింగ్కి మంచిగా నేను మంచి ప్లాన్ చేస్తున్నాను అనమాట year ending.
Definitely. So please guys, ఎవరైతే అగైన్ చెప్తున్నాను, ఈ మంత్ లో మనం గివ్ అవే ట్రై చేస్తున్నాము. ఎవరైతే సబ్స్క్రైబర్ బెస్ట్ అంటే లక్కీ కస్టమర్స్ అవుతారో వాళ్ళకి మనం ఒక వెహికల్ గివ్ అవే ఇస్తాము.
Yes,
and ప్రతి కస్టమర్ కి free helmet and six months warranty and two thousand worth hundred the మీకు ఏఎంసీ ఫ్రీగా ఇస్తున్నాము. సో ప్లీజ్ డిలే చేయకండి. ఎవరైతే స్టూడెంట్స్, హౌస్ వైఫ్స్, ఇంకా డైలీ వేజెస్లో పనిచేసే వాళ్ళు, డన్జో, జెప్టో, స్విగ్గీ, ఊబర్లో పనిచేసే వాళ్ళు, ర్యాపిడోలో పనిచేసే వాళ్ళు, వెహికల్ కోసం లాంగ్ టర్మ్గా చూస్తున్నారో వాళ్ళ కోసం ఇప్పుడు best deals Remoto Go Bike తెచ్చింది. సో ప్లీజ్ విజిట్ చేయండి అండ్ బెస్ట్ ఆఫర్స్ గ్రాబ్ చేయండి. అండ్ ప్లీజ్ రిమెంబర్ గైస్, ఇది జస్ట్ టాప్ ఫిఫ్టీ కస్టమర్స్కి మాత్రమే, ఫస్ట్ ఫిఫ్టీ కస్టమర్స్కి మాత్రమే. ప్రతి కస్టమర్కి మేము ఇవ్వలేము, because ఇది చాలా కాస్ట్తో కూడిన పని. ప్రతి వెహికల్కి మాకు దాదాపు four thousand five hundred rupees worth gift voucher ఏదైతే మీకు సర్వీసెస్ ఉన్నాయో ఫ్రీగా ఇస్తున్నాము. So please guys, and please Ravi Prakash follow అవ్వండి అండ్ మాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్లీజ్ ఫాలో అవుతూ మాకు ఇలాగే మీ ఏదైతే సపోర్ట్ కానివ్వండి, లవ్ కానివ్వండి, ఇలాగే స్ప్రెడ్ చేస్తుండండి.
support.
And keep loving guys. Thank you. Jai Hind. Signing off, Rakesh and Ravi Prakash. Thank you.
Thank you, thank you sir. మీరు అలా కొంచెం సైడ్ అయితే మన తమ్ముడు వచ్చేసి మనకు ప్రైజెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. సో
Prices మీకు అన్ని ఐడియా ఉన్నాయి కదా?
సో గైస్, ప్రైజెస్ అయితే మనం ఒకసారి తెలుసుకుందాము. సో నేను మళ్ళీ డిసప్పాయింట్ చేయొద్దన్న ఉద్దేశంతో మళ్ళీ మీ ముందుకైతే ప్రైజెస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాము ఒకసారి అన్ని స్టాక్ అంతా కూడా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు ఫ్యాషన్ కనిపిస్తుంది.
హలో హాయ్ అన్న, మీరు
సో తమ్ముడు introduction.
hi hi hello guys, welcome to your Remoto and Ravi Prakash lifestyle.
Okay.
ఇప్పుడు ఏంటంటే మనం కేబిహెచ్పిలో కూడా మనం రోడ్ నెంబర్ వన్ లో మనం స్టోర్ అనేది ఓపెన్ చేసినాము. ఇక్కడ ఏంటంటే వైడ్ రేంజ్ ఆఫ్ ఆఫర్స్ అనేది మనకి అవైలబుల్ లో ఉంది. వన్స్ ఒకసారి డైరెక్ట్ గా మనం వెహికల్స్ గురించి ఒక్కసారి మాట్లాడి చూసుకుందాం. ఏంటంటే ఇక్కడ ఇక్కడ చాలా టైం పాస్ చేపిస్తుండ అన్న. డైరెక్ట్ ఒక ఓవరాల్ మనం వీడియోకి వెళ్ళిపోదాం అన్న. ఇక్కడ ఏంటంటే మనం వెహికల్ లో చూసుకుంటే ఇక్కడ మనం యమహాలో ఫ్యాషనో ఉంది. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఉంది. ఇక్కడ మనకి ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ఉంది. మన కస్టమర్స్ కోసం, వ్యూవర్స్ కోసం సిక్స్టీ టూ థౌసండ్ మాత్రమే ఇస్తున్నాం అన్నట్టు. చలో నెక్స్ట్ నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ ప్లాటినా ఉంది. ప్లాటినా వచ్చేసి మనకి ఈ మోడల్ టూ థౌసండ్ ఎయిటీన్ అన్నట్టు. దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఉంది. ఇక్కడ మనం ప్రైస్ ట్యాగ్స్ కూడా పెట్టినాం. ఏమన్నా ఉంటే కూడా ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ కూడా చూసుకోవచ్చు, అంటే ఏం అబ్జెక్షన్ కూడా లేదు.
Okay okay. So Pulsar
దీని ప్రైస్ వచ్చేసి forty two thousand. And ఇక్కడ పల్సర్ చూసుకుంటే ఇట్లా మనకి ఇది two one fifty Pulsar one fifty twenty twenty model ఉంది.
one fifty
ఈ దీని ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీ ఫోర్ థౌసండ్ ఉంది.
డెబ్బై నాలుగు వేలు.
అవునవును, double seat double disc అన్ని డబల్ డబల్.
Double seat, double disc,
ప్రైస్ మాత్రం సింగిల్.
double double engine కూడా డబల్ ఉందా?
లే ప్రైస్ మాత్రం సింగిల్. ఒకసారి మీరు విజిట్ చేయండి.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి మనం సిక్స్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే ఇస్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ
ఓకే, అరవై ఎనిమిది వేలకి ఇచ్చేస్తున్నారంట చూసుకోండి. Double seat double disc Pulsar అనమాట. బాగుంది బండి. సో ఇది
నెక్స్ట్ బ్లాక్ కలర్ లో చమక్ చమక్ అంటుంది అన్న చూడు. ఇది ఏంటంటే సుజుకి అవెనిస్.
చమ్కీలా అంగీలేసి
అదే అదే ఇది వచ్చేసి మనకు ట్వంటీ ట్వంటీ మోడల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనం సిక్స్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాము.
ఓకే, అరవై ఎనిమిది వేలు.
కాకపోతే మనకి కస్టమర్స్కి ఎట్లయినా అఫ్కోర్స్ సిక్స్ థౌసండ్ discount ఉంటుంది ప్రతి వెహికల్ పైన.
Okay okay
ఇది sixty two thousand కే వస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ గ్లామర్, గ్లామర్ వచ్చేసి మనకి ట్వంటీ ట్వంటీ మోడల్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ ఉంది.
ఓకే,
మన వ్యూవర్స్ కోసం ఫ్లాట్ ఫార్టీ ఎయిట్ థౌసండ్కి ఇచ్చేస్తున్నాం Flat గా.
forty eight. So nice, super. ఇది
నెక్స్ట్ చూసుకుంటే మనకి స్ప్లెండర్ ఉంది. స్ప్లెండర్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ మోడల్. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ చెప్తున్నాము. మన వ్యూవర్స్ కోసం సిక్స్టీ టూ థౌసండ్ కే ఇస్తున్నాం అన్న.
అరవై రెండు వేలకి.
యా యా అన్న.
నైస్.
నెక్స్ట్ ఇది Pulsar yeah అన్న blue colour లో.
F two fifty, wow, భలే ఉంటుంది బండి.
ఇది ఇది వచ్చేసి మనకి ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది అన్న. దీని ప్రైస్ వచ్చేసి మనం ఎయిటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాము. మన వ్యూవర్స్ కోసం flat eight eight thousand discount ఇస్తున్నాం. కేవలం ఇది ఎయిటీ థౌసండ్ కే మీ సొంతం చేసుకోవచ్చు వెహికల్.
ఎనభై వేలకి. సో గాయస్ ఎఫ్ టూ ఫిఫ్టీ చాలా బాగుంటది, నాకు చాలా నచ్చుతుంది బండి ఇదైతే.
అవునన్న, అవునవును.
సో నాకు ఆల్రెడీ ఓవర్లోడ్ అయిపోయినాయి కాబట్టి నేను బండి అయితే తీసుకుంటలేను. ఎఫ్ టూ ఫిఫ్టీ చాలా బాగుంటది, అది కూడా మీకు ఎనభై వేలలో వస్తుందంటే ఇట్లాంటి చాలా బాగుంటది బండి. తప్పకుండా ట్రై చేయండి. ఒక పదహైదు వేలు కట్టి మీరు ఫైనాన్స్ లో అయితే తీసుకపోవచ్చు. ఇది
నెక్స్ట్ చూసుకుంటే ఇది ఎఫ్జెడ్, యమహాలో ఎఫ్జెడ్ ఉంది, ఎఫ్జెడ్ఎస్. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది ఇది. దీని ప్రైస్ చూసుకుంటే మనకి సేమ్ ఎయిటీ ఎయిట్ థౌసండ్ ఉంది.
ఓకే,
మీకోసం డైరెక్ట్ ఎయిటీ టూ థౌసండ్ కి ఇచ్చేస్తున్నాం ఇది Eighty two thousand.
ఎనభై రెండు వేలు. Super.
Next చూసుకుంటే మనకి పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్, ఇది వచ్చేసి మనకి ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది ఇది. అండ్ దీని ప్రైస్ చూసుకుంటే మనకి ఎయిటీ ఎయిట్ థౌసండ్ ఉంది. దీంట్లో కూడా మనకి సిక్స్ థౌసండ్ ఆఫ్ ఉంది, of course eighty two thousand వచ్చేస్తుంది.
Okay, super సూపర్. ఇది
నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ లో స్ప్లెండర్ స్ప్లెండర్ ప్లస్ ఉంది ఇది. ఇది వచ్చేసి మనకి same twenty twenty two model ఉంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ఉంది. మన వ్యూవర్స్ కోసం సిక్స్టీ టూ థౌసండ్ కే ఇస్తున్నాం అన్నట్టు, Sixty two thousand.
అరవై ఎనిమిది, అరవై రెండు వేలు. Super super.
Next ఇది Pulsar N S one twenty five. ఈ వెహికల్ వచ్చేసి ఈ వెహికల్ మనకి ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఉంది అన్న. దీని ప్రైస్ చూసుకుంటే మనకి సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంది. దీని ప్రైస్ కూడా మనకి నెగోషియబుల్ సిక్స్టీ ఎయిట్ థౌసండ్ కే వస్తుంది ప్రైస్ అనేది.
సూపర్, కండిషన్ కూడా నీట్ గానే ఉంది.
బండి అయితే చాలా కండిషన్ లో ఉన్నాయి వెహికల్స్.
Okay, Apache Apache four V
ఒకసారి వచ్చి కూడా విజిట్ చేయొచ్చు. Apache R T R one sixty four V vehicle వచ్చేసి మనకి ట్వంటీ ట్వంటీ వన్ మోడల్. ఇది చూసుకుంటే మనకి ఎయిటీ ఫైవ్ థౌసండ్ లో ఉంది. దీని మీద మనకి అన్న ఫ్లాట్ టెన్ థౌసండ్ డిస్కౌంట్ ఉందన్న, సెవెంటీ ఫైవ్ థౌసండ్ కే వస్తుంది.
ఎనభై ఐదు వేలు. ఓకే, డెబ్బై ఐదు వేలకి.
ఒకసారి విజిట్ చేయండి compulsory.
Okay, super super, nice.
చలో ఇది వచ్చేసి ఏప్రిల్
ఏ పిల్ల?
ఆప్రిల్లా ఆ పిల్ల కాదు, ఆ కిషోర్ అన్న జోక్ వేసినట్టు మనం చేయలేము.
ఓకే ఓకే ఓకే
ఇదేంటంటే ఏప్రిల్ ఎస్ఆర్ వన్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి మనకి టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ ఉంది ఇది. దీంట్లో ఏంటంటే మనకి ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉంది దీని ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి మనం ఫార్టీ థౌసండ్ కే ఇస్తున్నాం, ఫ్లాట్ ఫైవ్ థౌసండ్. మేబీ మీరు వచ్చారు అనుకో దీన్ని మేము ఇంకొంచెం డిస్కౌంట్ ఇప్పిస్తాం బాస్.
ఓకే, నైస్.
అండ్ ఇక్కడ చూసుకుంటే హోండా యాక్టివా, యాక్టివా వచ్చేసి మనకి ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది. బండి చూసుకుంటే మాత్రం నీట్ కండిషన్ లో ఉంది అన్న, ఇది స్క్రాచ్ లెస్ లెక్క ఉంది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి మనం సెవెంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాము. మన వ్యూవర్స్ కోసం సెవెంటీ టూ థౌసండ్ కే ఇస్తున్నాం అన్నట్టు.
డెబ్బై రెండు వేలకి.
ఇది కూడా flat six thousand discount available లో ఉంది మనకి.
Super super.
Next ఇది సుజుకి అవెనిస్. మనం ఇప్పటిదాకా బ్లాక్ కలర్ లో చూసినాం కదా అన్న, ఇప్పుడు మనకి ఇది రెడ్ కలర్ లో. ఇది చూసుకుంటే సేమ్ రెడ్ అండ్ బ్లాక్, ఆరెంజ్ గా సగం ఆరెంజ్ ఉంటే సగం రెడ్ అంటది, అటు ఇటు కాదు.
ఇది రెడ్డా ఆరెంజ్ అనుకున్నా మొత్తం నీ లెక్కనే.
ఓకే ఓకే, నా లెక్క మన లెక్క అనుకో, మన లెక్క, ఎందుకంటే నిన్ను కూడా నీ దారిలో నడుస్తున్నా కదా.
నువ్వు మల్టీ టాలెంటెడ్ కదా అట్లా. Nice, super. Okay,
ఇది Suzuki Avenis twenty twenty three model. ఇది వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌసండ్ ఉంది. దీని మీద కూడా సిక్స్ థౌసండ్ డిస్కౌంట్ తోటి మనకి ఎయిటీ టూ థౌసండ్ వస్తుంది అన్న. ఇది బండి అయితే నీట్ కండిషన్ లో ఉంది అన్న.
సో బండి నీట్గా ఉంది, క్లీన్ కండిషన్ లో. ఇది వచ్చేసి
ఇది చూసుకుంటే మళ్ళీ ఇది యాక్టివా, యాక్టివా వచ్చేసి ఇది ట్వంటీ ట్వంటీ టూ మోడల్ అన్న. దీని ప్రైస్ చూసుకుంటే మనకి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ఉంది. దీనికి మనకి సిక్స్టీ థౌసండ్కి వస్తుంది ఇది.
అరవై వేలకి.
ఎయిట్ థౌసండ్ డిస్కౌంట్ ఉంది.
నైస్.
ఇది కూడా యాక్టివా చూసుకుంటే యాక్టివా వన్ ట్వంటీ ఫైవ్ అన్న ఈ ప్రైస్. ఈ బైక్ వచ్చేసి Activa one twenty five two thousand eighteen model. ఈ ప్రైస్ చూసుకుంటే మనకి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ఉంది. మన వ్యూవర్స్ కోసం ఫిఫ్టీ టూ థౌసండ్కి వస్తుంది అన్నట్టు, యాభై రెండు.
యాభై రెండు వేలు.
అండ్ ఇక్కడ మనకి ఓలా వెహికల్స్ కూడా, ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి.
సూపర్.
లైక్ స్కూటీస్ ఉన్నాయి, బైక్స్ ఉన్నాయి, what ever మీరు ఏమి కావాలనో అన్ని వెహికల్స్ ఉన్నాయి.
కంక్లూడ్ చేయి.
If in in case ఏమైనా వెహికల్ కావాలనుకున్నా అని ఒకసారి విజిట్ చేయండి, రిమోట్కి విజిట్ చేసి లైక్ మీకు ఏం వెహికల్ కావాలో ఒకసారి ఎంక్వైరీ చేయండి, చెప్పండి. చెప్పినాక రిటర్న్ రిటర్న్ కాల్ చేసి మీకు వెహికల్ అవైలబుల్ ఉన్నప్పుడు మేము చెప్పేస్తాం అన్నట్టు.
సో ఇది గైస్ ఇవాటి వీడియో ఎలా అనిపించింది తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి గుద్దాల.
RAVIPRAKASH LIFE STYLE Instagram లో పేజ్ ఉంది, అక్కడ కూడా ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. గెస్ట్ ఒకసారి కనుక్కుందాం. हिंदी वाले देखते रहता ना, उन लोग के लिए एक छोटा सा रिव्यू. सर सर बोलिए, आप रिमोटो के बारे में कैसा पता चला, कैसा क्या?
रिमोट मेरे कजन ब्रदर का है ये, राकेश मेरा कजन ब्रदर, ऑलरेडी उनका LB nagar पे है, बड़मपेट पे है।
ओके, अच्छा, ओके ओके,
ये थर्ड स्टोर ओपन कर रहे हैं हम वहाँ।
हाँ, फोर्थ स्टोर, या
आगे भी और भी करेंगे, आप लोगों का सहयोग रहा तो बराबर आगे भी और भी बहुत कुछ करेंगे हम।
हाँ हाँ हाँ, okay, your good name?
Mahadeva दो जोड़े।
अच्छा, okay, so thank you.
Thank you.
So అదనమాట, ఈ విధంగా అయితే ఉంది. అండ్ మనకు స్టాఫ్ కూడా కంటిన్యూగా, సో స్టాఫ్ కూడా కంటిన్యూగా ఇక్కడ అయితే ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్న వాళ్ళు అయితే ఉన్నారన్నమాట. సో మనం వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీకు ఏమేమి దొరుకుతుందంటే buy, sale, exchange, finance, refinance, తర్వాత సర్వీస్, తర్వాత రెంటల్. సో ఇన్ని రకాలుగా అయితే మనకు రీమోటోలో అయితే అందుబాటులో ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ మీకు ఏంటంటే వచ్చేసేయండి, ఇక్కడ మీకు ఫెసిలిటీస్ కూడా ఏమేమి ఇస్తున్నారు. సో మనకి హెల్మెట్స్ ఉన్నాయి చూసుకోవచ్చు ఇక్కడ, మంచి స్ట్రాంగ్ హెల్మెట్స్ అయితే ఫ్రీగా. యా, ఎంత?
వన్ మంత్ వరకు.
రేవతి గారు అయితే ఉన్నారు. మీ గుడ్ నేమ్?
రేవతి.
రేవతి గారు అయితే ఉన్నారు. రేవతి గారిని ఒకసారి రిమోట్ ఎంప్లాయ్ అనమాట. సో మీరు ఎట్లా ఏం ఫెసిలిటీస్ ఇస్తున్నారు కొత్త బ్రాంచ్ నుంచి ఏంటో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇక్కడ మనం వచ్చేసి ఇక్కడ కొత్త ఏంది కేపీహెచ్బిలో ఉన్నాము.
కేపీహెచ్బి.
సో ఇది కొత్త బ్రాంచ్ అన్నమాట. మనకు ఆల్రెడీ త్రీ బ్రాంచ్ కాకుండా ఇప్పుడు కొత్త బ్రాంచ్. ఇక్కడ ఏంటంటే మనకి ఉత్తి సేల్, ఎక్స్చేంజ్ అండ్ బై కాకుండా మీకు ఇంకా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఎలాంటి అంటే స్పేర్ పార్ట్స్ కూడా దొరుకుతున్నాయి పక్కన గో బైక్ నుంచి. సో మీకు ఎలాంటి ఆల్ ఇన్ వన్ సొల్యూషన్ లాగా ఉంటుంది ఇక్కడ. మీకు ఏమైనా రిపేర్ కావాలన్నా, రీఫైనాన్స్ కావాలన్నా అన్ని ఆప్షన్స్ మా దగ్గర అయితే ఉన్నాయి. సో ఎలాంటి వరీస్ ఏం లేదు. బైక్ గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మమ్మల్ని సంప్రదించితే మేము ఆన్సర్ చేస్తాం అన్నమాట.
ఒకసారి ఈ హెల్మెట్ పెట్టుకొని మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారా ఒకసారి? అంతే అంతే, నేను హెల్ప్ చేస్తాను మీకు.
పట్టట్లేదు, ఇది ఈ సైజు కాదు.
పడతలేదు
అమ్మో చూసినారా, ఆడపిల్లలకు కూడా హెల్మెట్లు పట్టట్లేదు, వాళ్ళు కూడా తక్కువ అంచనా వేయొద్దు మనం.
అస్సలు
ఓకే, అది తగ్గేదే లే, ఒకసారి తగ్గేదే లే.
తగ్గేది.
సో హెల్మెట్స్ అయితే చాలా స్ట్రాంగ్ బిల్డ్ క్వాలిటీ ఉంది, చాలా మంచిగా ఉన్నాయి. అండ్ మీకు దీన్ని ఏంటంటే డిజైన్ కూడా చాలా బాగుంది అండ్ క్వాలిటీ కూడా చాలా సూపర్ క్వాలిటీ అయితే ఉందన్నమాట. సో thank you Revathi గారు, సో thank you. So మనం చూసుకున్నట్లయితే వెళ్ళిపోదాం ముందు. ఇక్కడ ఫెసిలిటీస్ చాలా అయితే ఉన్నాయన్నమాట. సో చూసుకోవచ్చు, వీళ్ళు గో బైక్ తో అయితే టైప్ అయ్యారు అనమాట. సో గో బైక్ లో కూడా మనం ఫెసిలిటీస్ ఏమున్నాయి అయితే ఒకసారి అయితే చూసుకుందాం రండి. లోపలికి వస్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గో బైక్ లో ఏఎంసి, ఏఎంసి అంటే యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ అనమాట. అంటే ఇక్కడ ఎవరైతే వెహికల్ పర్చేజ్ చేస్తారో రిమోట్ త్రూ, సో వాళ్ళకు ఫ్రీ హెల్మెట్ ఇవ్వడమే కాకుండా ఈ విధంగా మనకి ఏదైతే త్రీ పెయిడ్ సర్వీస్, తర్వాత fifteen percent discount on oil, తర్వాత ఇక్కడ ఏంటంటే fifteen percent discount on labour, ఆ తర్వాత మీకు ఏంటంటే five percent discount on parts, తర్వాత మీకు ఇంకోటి వచ్చేసి అన్లిమిటెడ్ నైట్రోజన్ ఎయిర్ ఫిల్లింగ్ అనమాట. ఓకే, ఆ తర్వాత మీకు చూసుకుంటే free two times washing plus polish, ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. అంతేకాదు మీకు ఏంటంటే ఏదో చిన్న యాక్టివానో స్కూటీసో పెప్పులో చేసేది కాదు. మీరు ఇక్కడ చూసుకుంటే స్పోర్ట్స్ బైక్స్, లగ్జరీ బైక్స్ అన్ని కూడా కనిపిస్తున్నాయి. తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు ఆర్ వన్ ఫైవ్ కానీ, తర్వాత ఎఫ్జెడ్ ఇలా స్కూటీస్. అండ్ మీరు ఇక్కడ చూడండి, సో రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి కూడా మీకు సర్వీస్ అయితే ఇక్కడ దొరుకుతుంది. రాయల్ ఎన్ఫీల్డ్ వెహికల్స్ కూడా సర్వీస్ దొరుకుతుంది. అట్ the same time ఇక్కడ చూసుకోవచ్చు, ఇదేంటి వెహికల్ చెప్పండి ఒకసారి, కామెంట్ చేయండి సార్, మీరు చెప్పండి sir.
G T six fifty ramp ఉంటుంది మొత్తం బైక్.
G T six fifty అంట. ఏ ర్యాంప్ అయితే ఉన్నాయి. సో ఇట్లా మనకు ఎన్ఎస్లు కానీ తర్వాత జీటీలు, జీటీ సిక్స్ ఫిఫ్టీ సర్వీస్ చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు వీళ్ళ సర్వీస్ క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది అనేది. సో ఎంత మంచిగా అయితే పెద్ద పెద్ద లగ్జరీ బైక్స్ కి కూడా వీళ్ళైతే సర్వీస్ అయితే ఇస్తున్నారు అనమాట. అండ్ మీకు కస్టమర్స్ కి ఎవరైనా వచ్చి టైం వేస్ట్ చేసుకోకుండా కూర్చోవడానికి కానీ మంచి యా ఇక్కడ చూసుకుంటే ఇది రెంటల్ బైక్స్ కూడా ఉన్నాయన్నమాట. సో చూసుకోవచ్చు, ఇక్కడ మీకు సర్వీసే కాదు రెంట్ కూడా అందుబాటులో ఉంది. వెహికల్స్ అయితే మీకు రెంట్ కావాలన్నా per day, per hour, per week, per month ఎట్లా కావాలన్నా కూడా మీకు సో వెహికల్ రెంట్కి కూడా అందుబాటులో ఉన్నాయి రీమోటోలో. ఓకే, అదే వెహికల్ కూడా చాలా నీట్ క్లీన్ క్వాలిటీ కండిషన్లో కనిపిస్తున్నాయి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్ నుంచి మీరు చూసుకోవచ్చు చాలా ఇక్కడ మెయిన్ రోడ్ ఉంది. సో చూడండి, మెయిన్ రోడ్కే ఉంది, మీకు డైరెక్ట్ కనిపిస్తుంది పబ్లిక్కి. చాలా మంచి ఫెసిలిటీస్ తోని మీకు అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూడండి వెహికల్స్ ఎన్ని ఉన్నాయో. ఈ వెహికల్స్ అన్ని కూడా మీకు మెల్లమెల్లగా నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్గా అప్డేట్ అయితే చేస్తాను, ఎందుకంటే ప్రజెంట్ నా దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే లేదనమాట. సో నేను నెక్స్ట్ వీడియోలో మీకు అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఎవరైతే నియర్ బై KPHB, Kukatpally, లింగంపల్లి ఇటువైపు ఎవరైతే ఉంటారో అందరికీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. సో రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ కండిషన్లో సో వస్తున్నాయి. తర్వాత మీకు ఏంటంటే ఫ్రీ సర్వీస్ కూడా, ఫ్రీ గిఫ్ట్ కూడా అన్నీ వస్తున్నాయి కాబట్టి సో అన్నీ వస్తున్నాయి కాబట్టి సో మీకు మీ దోస్తులకు కూడా మంచి అవకాశం. ఒకసారి మీ ఫ్రెండ్స్ కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ప్రజెంట్ ఒక్కసారి మనం చూసుకుందాం. ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు Fascino, Platina, Pulsar, Avenis, Glamour, Splendor, తర్వాత అక్కడ పల్సరు, తర్వాత ఎఫ్జెడ్. సో ఈ విధంగా ప్రతి సెగ్మెంట్ లో అయితే అపాచి నుంచి ఎన్ఎస్ వరకు ప్రతి బండ్లు, స్కూటీస్ కానీ అన్ని అందుబాటులో ఉన్నాయి. అన్ని కూడా మీకైతే ప్రైజెస్ తర్వాత క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది ఇది వాళ్ళ వీడియో, ఓకేనా? So thank you guys. So Remoto ఒకసారి క్యూఆర్ కోడ్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, స్కాన్ చేయండి. మీకు ఏ డీటెయిల్స్ కావాలని, ఏ వెహికల్ కావాలన్నా కూడా మీకు అయితే దొరికిపోతుంది. అది ఒకసారి స్కాన్ చేసి మీకు మీ డీటెయిల్స్, మీ పేరు, మీ ఏ వెహికల్ మీద ఇంట్రెస్ట్గా ఉన్నారు, ఎంత బడ్జెట్లో కావాలనుకుంటున్నారు, మీ ఫోన్ నెంబర్ అక్కడ ఇచ్చేస్తే రీమోటో నుంచే మీకు కాల్ చేసి మరి మీకు కావాల్సిన వెహికల్ అయితే అరేంజ్ చేస్తారనమాట. సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe, see soon, bye bye, thank you guys. So joke of part అనమాట. సో ఇక్కడ వచ్చేసి తిన్నారు సార్, తినండి సార్ కొంచెం.
నేనని ఇచ్చేటట్టు లేవు నువ్వు.
తిని తిన తిని
సరే చెప్పు చెప్పు, నీ అడుగు అడుగు అంతే.
అంతేనా? ఓకే. సో అయితే ఫస్ట్ మీరు చాలా బెస్ట్ కస్టమర్ అనుకుంటా మీరు, మంచి సూపర్ ఇన్ఫ్లుయెన్సర్. మాకు కొంచెం కూడా మాకు ఇది ఇవ్వలేదు. మీరు స్వీట్లు ఇచ్చినారు ఫస్ట్.
ఇంకోటి తిను, ఇంకోటి ఉంది. ఇగో నీకోసం స్పెషల్ బాక్స్ తీసుకో.
ఇది తీసుకోండి తీసుకోండి తీసుకోండి.
ఇంకోటి వీడియో చేస్తామా తినడానికి వచ్చినాడు
ఎంటర్టైన్మెంట్ సార్. ఏంటి సార్ మీరు ఎట్లా అంటారు, పెద్ద ఇన్ఫ్లుయెన్సర్, మీరు వన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు మీకు. సుధాని ఒకసారి చూడండి. సుధా,
ఆయన పారిపోతున్నాడు.
నీ తరపు నుంచి నీ వేలో ఒక్కసారి రీమోటో గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి.
బేసిక్గా గైస్ నేను ఇప్పటి వరకు అయితే చాలా బైక్ల రివ్యూ అలాగే వీడియో చేసిన, బట్ ఇక్కడ ఉన్న స్పెషల్ ఏంటంటే bike sale, purchasing, refinance, finance అని. అంతేకాదు ఇంకోటి స్పెషల్ ఏంటంటే గైస్ రెంట్ కూడా దొరుకుతాయి మన దగ్గర. ఇటువంటి ఆప్షన్ అసలు ఎక్కడ కూడా లేదు. బైక్స్ రెంట్ ఇవ్వడం మళ్ళీ సెక్యూర్ అన్నమాట. చాలా బాగుంది రీ మోటో, బాగుంది కాన్సెప్ట్ అయితే బాగుంది, అసలు కంప్లైంట్ లేదు.
కంప్లైంట్స్ అనమాట. ప్రతి కంప్లైంట్ని వీళ్ళు తీసుకొని ఏదైతే వాళ్ళు కంప్లైంట్ రైజ్ చేస్తున్నారో ప్రతిదాన్ని తీసుకొని, ఇంకొకటి బై ప్రొటెక్షన్ అనమాట.
అవును, అదే బై ప్రొటెక్షన్ కూడా.
బై ప్రోడక్ట్ కాదు, బై ప్రొటెక్షన్ అనమాట.
అవును,
బై ప్రొటెక్షన్ సెవెన్ డేస్ వరకు మీరు ఏదైనా వెహికల్ పర్చేస్ చేస్తే ఏడు రోజుల వరకు వెహికల్ యూజ్ చేసి ఏడు రోజుల తర్వాత మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది, వెహికల్ రీప్లేస్ చేసుకోవాలనుకుంటున్నారు, వెహికల్ ఏదైనా మనకు మనకి ఏదైనా ఈ కలర్ నచ్చలేదు, ఇట్లా మీకు ఏదైనా రీజన్ ఉండొచ్చు.
రిప్లేస్ ఎక్స్చేంజ్ చేయాలన్నా
కానీ ఈ రీజన్ బట్టి మీకు సెవెన్ డేస్కి మీరు వెహికల్ అయితే ఇంకో వెహికల్ తీసుకోవచ్చు అనమాట. సేమ్ బడ్జెట్లో ఏదైనా కూడా.
ఇది ఇది ఎక్కడ లేదు ఇలా seven days replacement exchange option ఎక్కడ లేదు.
ఇంకా one of the first showroom.
First showroom rent cum exchange.
Yeah
మీకు నచ్చలేదా, మోడల్ చేంజ్ చేయాలా అంటే మన రీమోటర్కి అయితే వచ్చేయచ్చు అన్న.
అవును. సో తర్వాత మనం చూద్దాం రమ్మా తమ్ముడు, ఇటు పక్కరా ఇటు పక్కరా. సో మేడం ఇక్కడ ఉండండి ఒక్క నిమిషం. ఈ హెల్మెట్స్ తెప్పిస్తున్నారు కదా మీరు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ గుడ్ నేమ్ చెప్పండి.
రేవతి.
రేవతి. రేవతి గారు అయితే ఉన్నారు తమ్ముడు.
బాయ్.
సో.
గుప్పు మంది గుండెలోనా.